హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున హనుమాన్ జయంతి వస్తోంది. ఈ విధంగా పూజ చేసినట్లయితే మీకు రాజయోగం వరిస్తుంది. హిందువులు పూజించే దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. కష్టం వచ్చిన సమయాలలో ఆపద్బాంధవుడిగా, కోరిన కోర్కెలను తీర్చే అభయాంజనేయ స్వామిగా హనుమంతుడిని పూజిస్తారు. ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం లేదా శనివారం రోజున హనుమాన్ జయంతి వస్తే అది చాలా మహాశక్తివంతమైనది. ఎందువల్ల అనగా ఈ రెండు రోజులు ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజులు. అయితే ఈ సంవత్సరం మంగళవారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. అంతేకాకుండా హనుమాన్ జయంతి రోజుననే చైత్ర పౌర్ణమి కూడా వచ్చింది. కాబట్టి ఈ రెండు శుభదినాలు కలిసి రావడం వల్ల ఈ మంగళవారం చాలా శక్తివంతమైన రోజు. ఇంతటి శక్తివంతమైన రోజున ఇంట్లోని ప్రతి ఒక్కరూ తప్పకుండా పూజ చేయాలి. హనుమాన్ జయంతి రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ హనుమంతుని అనుగ్రహం వలన మీ జీవితంలో ఉన్న కష్ట నష్టాలు అన్నీ తొలగిపోయి సిరి సంపదలను పొందుతారు. కాబట్టి హనుమాన్ జయంతి సందర్భంగా ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేటటువంటి విషయాలను గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనగా మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లను చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. హనుమాన్ జయంతి రోజున ఇంట్లోని వారందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత పూజ గదిలో ఉన్న దేవుని చిత్రపటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని ఫోటోని పూలతో చక్కగా అలంకరించండి. ముత్యాల దండలు కానీ లేదా బంగారు నగలు కానీ మీ దగ్గర ఉన్నట్లయితే వాటితో హనుమంతుని పటాన్ని అందంగా అలంకరించండి. ఆ తర్వాత పదకొండు తమలపాకులను తీసుకొని ఒక్కొక్క ఆకుపైన గంధంతో కానీ కుంకుమతో కానీ జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి. ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. అందువల్ల ఈ రోజున మీరు చేసే పూజలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. హనుమాన్ జయంతి సందర్భంగా ఒక దీపాన్ని హనుమంతునికి సమర్పించినట్లు, మరొక దీపాన్ని పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి సమర్పించినట్లు అవుతుంది. అలాగే అక్షింతలు కూడా తయారు చేసి హనుమంతుని పటం ముందు ఉంచి పూజను ప్రారంభించండి.
పూజను ప్రారంభించే ముందు తప్పకుండా మీ పూజ గది ముందు బియ్యం పిండితో ముగ్గును వేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లను తీసుకొని అందులో ఐదు తులసి దళాలను వేసి పూజ పూర్తి అయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేసినట్లయితే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ఆ స్వామివారి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. పూజ సమయంలో హనుమాన్ చాలీసాను జపించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క మంత్రాన్ని మూడు సార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇక నుండి మీ జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు. హనుమంతుడు శ్రీరాముల వారికి పరమభక్తుడు కనుక ఈ హనుమాన్ జయంతి రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు ఎంతో సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. పూజ పూర్తి అయిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి, చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ స్వామివారి విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మహిళలు ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచర్యాన్ని పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. అనేక మంది ఆ స్వామివారి పాదాలను తాకుతారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఎందుకనగా ఆంజనేయ స్వామి వారు భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆ దేవుని యొక్క పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. మనం సాధారణంగా మనం ఏదైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణాలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణాలు చేయరాదని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ రోజున ఉప్పును తినకూడదు. ఈ రోజున ఉప్పు తినడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే మీరు చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజున మీరు ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకున్నట్లయితే వారి అప్పును తీర్చినట్లయితే మీరు మళ్ళీ మీ జీవితంలో అప్పు చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఈరోజు ఎవరికి అప్పును ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రావడం అనేది చాలా కష్టం అవుతుందట. ఈ హనుమాన్ జయంతి రోజున దీపారాధనలు చేసేటప్పుడు దీపంలో మీరు వేసే వత్తుల సంఖ్యను బట్టి మీకు ప్రతిఫలం ఉంటుందని పండితులు చెబుతున్నారు. సాధారణంగా అయితే ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా పూజ చేసేటప్పుడు రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగిస్తారు. రెండు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. మూడు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదం వల్ల సంతాన ప్రాప్తి లభిస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా కూడా డబ్బుని సంపాదించలేకపోతున్నారు. అలాంటి వారికి కనుక దైవ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా రెట్టింపు డబ్బులను సంపాదించగలుగుతారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ఐదు వత్తులతో ఇంట్లో దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా తరతరాలుగా తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు. ఆరు వత్తులతో దీపారాధన చేసినట్లయితే మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది. తొమ్మిది వత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈరోజు ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం, పేదలకు ఆహారం దానం చేయడం వంటివి చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే ఆహారాన్ని కూడా ఎప్పటికీ కొరత ఉండదు. అంతేకాకుండా ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి సాయంత్రం రెండు వైపులా దీపాలను వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.